ఈ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. మదర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్య గంగరాజు గారి సేవలను కొనియాడిన ప్రముఖ రాజకీయ నాయకులు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో స్థానిక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆవరణంలో శనివారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొని గంగరాజు గారి సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా మదర్ చారిటబుల్ ట్రస్ట్ పదకొండవ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొని ప్రసంగించిన ప్రముఖ పారిశ్రామికవేత్త, లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకట్రావు గారు మాట్లాడుతూ, గంగరాజు గారి సేవలు నేటి తరానికి ఎంతో ఉపయోగపడుతున్నాయని, పేదవారిని అక్కున చేర్చుకుని తమకు ఏమి కావాలో సమకూర్చే ఈ సత్య గంగరాజు గారి సేవలు రాష్ట్రంలోనే కాక దేశంలోనే మంచి పేరు తెచ్చుకోవాలని వెంకట్రావు గారు అన్నారు. అనంతరం జయరామ ఫౌండరీ ఫామ్ అధినేత భరణి కానా బాబురావు గారు మాట్లాడుతూ, ప్రజలకు సేవ చేసే మహోన్నతమైన మనస్సు కలిగిన ఈ సత్యగంగరాజు గారికి భగవంతుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని, ఇటువంటి మెరుగైన సేవలు పేద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని భగవంతుడు ఇతనికి సంకల్పించాలని బాబురావు గారు అన్నారు. ఈ సందర్భంగా మూడు వందల మంది పేదలకు వెంకట్రావు గారు, భరణికానా బాబురావు గారి చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ మహోన్నతమైన కార్యక్రమంలో చొక్కాకుల వెంకట్రావు గారితో పాటు జయరామ అధినేత బాబురావు, స్థానిక సర్పంచ్ డెడ్డిం ప్రసాద్, ఎంపీటీసీ సభ్యులు బయలుపూడి దేవుడు బాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ యువనేత పళ్ల తాతారావు, దేదిం పద్మావతి, మదర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్యగంగరాజు గారు, వారి సిబ్బంది అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్కారం. ఈనాటి పదకొండవ మదర్ ట్రస్ట్ వార్షికోత్సవానికి ముఖ్య అతిథులు పేదల పెన్నిధి, అనేక మందికి ఉపాధి ప్రదాత, లక్షలాది ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించి గొప్ప సామాజికవేత్తగా వెలుగొందినటువంటి మహనీయులు, గౌరవనీయులు శ్రీ చొక్కాకుల వెంకటరావు గారికి ప్రత్యేకంగా శిరస్సు వహించి పాదాలను తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమం సందర్భంగా.
గంగరాజు వెనకాతలే నడుస్తున్న వారి బృందానికి నా హృదయపూర్వక నమస్కారం. రెండు వేల పద్నాలుగులో సత్యనారాయణ గారు మదరు చనిపోయినప్పుడు పెద్ద కర్మకి ఒక రెండు రోజుల ముందు నా దగ్గరకు వచ్చి, అన్నయ్య నేను అమ్మ పేరుని ఏదైనా చేయాలనుకుంటున్నాను, మీ సలహా తీసుకోవాలని వచ్చాను అని ఫస్ట్ నా దగ్గరకు వచ్చేటప్పుడు, అది నీ దగ్గర అయితే స్తోమత లేదు, నువ్వు చూస్తే పెద్ద ఆస్తిపరుడు కూడా కాదు, ఒక సంస్థ నడపాలంటే దానికి అందులో చారిటబుల్ ట్రస్ట్ నడపాలంటే దానికి చాలా కష్టంతో కూడిన పని, దాన్ని నిర్వహించడం కష్టము అని చెప్పి ఆ రోజు నేను ఆయన నిరుత్సాహ.
ఈ పదకొండు సంవత్సరాల్లో మరి రావడం మరి చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వర్ణికర్ సాయినాథ సాయినాథరావు గారు ఒక పేదవాడు మరి ట్రస్ట్ నడుపుతూ భారతదేశంలో మరి అత్యున్నత స్థానానికి ఎదిగినటువంటి, దీనికి సభాధ్యక్ష వహిస్తున్నటువంటి మరి శ్రీ సత్యగంగరాజు గారికి మనందరి తరపున అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వేదికపై ముఖ్య అతిథులుగా ఆశీనులైనటువంటి పెద్దలు, ప్రముఖులు, గౌరవనీయులు శ్రీ భరణికాన సాయినాథరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ సబ్బవరం మేజర్ పంచాయతీ ప్రథమ పౌరులు మరి సోదరులు, ఈ ట్రస్ట్ వెనకాతల అనేక విధాలుగా వెనక నుండి నడిపిస్తున్నటువంటి సోదరులు గడ్డం ప్రసాద్ గారికి, అలాగే మరొక సోదరులు సబ్బవరం టు ఎంపీటీసీ సభ్యులైనటువంటి మరి సోదరులు బయలుపూడి దేవుడుబాబు గారికి, అలాగే మరొక సోదరులు మరి శ్రీ దుర్గమాంబ కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా ఎన్నుకోబడినటువంటి మరి సోదరులు మన తాతారావు గారికి, అలాగే సోదరీమణి దిడ్డం పద్మావతి గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ సబ్బవరం మండలం నుంచే కాదు, అనకాపల్లి జిల్లా, అలాగే విశాఖపట్నం.